రాష్ట్ర ప్రజలకు మరో గుడ్ న్యూస్. సొంతింటి నిర్మాణానికి ప్రత్యేక నిధులు. లాస్ట్ డేట్ ఇదే. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ చాలా ఉపయోగపడే ఒక సూపర్ గుడ్ న్యూస్ని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నాం. సొంత ఇంటి నిర్మాణానికి ప్రభుత్వం పెద్ద ఎత్తున ప్రత్యేక నిధులు రిలీజ్ చేస్తోంది. అర్హులకి గరిష్టంగా 2,50,000 వరకు సహాయం. అప్లై చేసుకునేందుకు లాస్ట్ డేట్ నవంబర్ 30. ఇది ఎవరికెవరు, ఎలా అప్లై, ఎక్కడ రిజిస్టర్ చేయాలి, పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. మరి మొదలెడదామా? ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ప్రతి కుటుంబానికి సొంతింటి కల నెరవేర్చాలనే లక్ష్యంతో పెద్ద నిర్ణయం తీసుకుంది. అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు స్వయంగా ప్రకటించిన విషయం ఏంటంటే, ఇల్లు నిర్మించుకునే అన్ని అర్హులైన కుటుంబాలకు పిఎం ఆవాస్ యోజన కింద 2,50,000 సహాయం అందుతుంది. అంటే ప్రభుత్వం ఇచ్చిన స్థలమైనా మీ సొంత స్థలమైనా ఇంటిని నిర్మించాలనుకునే వారికి ఇదో పెద్ద అవకాశం. పిఎం ఆవాస్ యోజన అంటే ఏమిటి? pmay ప్రధానమంత్రి ఆవాస్ యోజన. ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి అందించే హౌసింగ్ సపోర్ట్ స్కీమ్. ఈ స్కీమ్ ఉద్దేశం ప్రతి సాధారణ కుటుంబానికి సొంత ఇల్లు ఉండాలి. ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం ఇల్లు లేని కుటుంబాలకు లేదా భూమి ఉన్న ఇంటి నిర్మాణానికి డబ్బులు లేని వారికి ఈ స్కీమ్ వర్తిస్తుంది. ఎవరికి డబ్బులు ఇస్తారు? ఇప్పుడు చాలామంది డౌట్, ఈ పథకం నాకు వర్తిస్తుందా లేదా, అర్హతలు ఎలా ఉన్నాయి? మీకు సొంత స్థలం ఉండాలి, లేదా ప్రభుత్వం ఇంతకుముందు కేటాయించిన పట్టా స్థలమైనా ఉండాలి. ఆ స్థలంలో ఇంటి నిర్మాణం చేయాలి. కొత్తగా నిర్మించడానికి ఈ నిధులు ఉపయోగపడతాయి. కుటుంబం పేరు గృహ పథకాల్లో ఉండాలి. గ్రామం మున్సిపల్ సచివాలయం దగ్గర డీటెయిల్స్ అప్డేట్ అయి ఉండాలి. మీ కుటుంబం ఆర్థికంగా వెనుకబడిన వర్గానికి చెందింది కావాలి. ఎంత డబ్బు ఇస్తారు? ఈ స్కీమ్ కింద ప్రభుత్వం ఇచ్చే మొత్తం సహాయం 2.5 లక్షలు. ఈ మొత్తం మీరు ఇల్లు పునాది నుంచి నిర్మించుకునేందుకు ఉపయోగించుకోవచ్చు. ప్రత్యేకంగా రఘురామకృష్ణరాజు చెప్పినట్లుగా హుండీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా లబ్ధిదారులు ఈ అవకాశాన్ని తప్పక వాడుకోవాలి. ఎలా అప్లై చేసుకోవాలి? అప్లికేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. మీ గ్రామ మున్సిపల్ వార్డ్ సచివాలయానికి వెళ్ళాలి. వారి దగ్గర pmay కోసం ప్రత్యేక రిజిస్ట్రేషన్ జరుగుతుంది. అవసరమైన documents Aadhaar card, ration card, మీ సొంత స్థలం పత్రాలు, పట్టా, మొబైల్ నెంబర్, ఫోటో, కుటుంబ వివరాలు, మీ పేరు pmay లిస్టులో రిజిస్టర్ చేస్తారు. అర్హతను అధికారులు చెక్ చేస్తారు. అప్రూవల్ వచ్చిన తర్వాత నిధులు విడతల వారీగా మీ అకౌంట్కి వస్తాయి. చివరి తేదీ నవంబర్ 30. ఎవరైతే ఇంటి నిర్మాణం ప్లాన్ చేస్తున్నారో, డబ్బు కోసం ఆగిపోతున్నారో వెంటనే ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. అందుకే ఫ్రెండ్స్, సొంత ఇల్లు అనేది ఒక్కో కుటుంబానికి జీవితంలో ఎంత పెద్ద కలో మనందరికీ తెలుసు. ఇప్పుడు ప్రభుత్వం అందిస్తున్న 2,50,000 సహాయం చాలామందికి గోల్డెన్ ఛాన్స్. ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఎవరైనా అర్హులుంటే వారికి ఇది చాలా ఉపయోగపడుతుంది. మరిన్ని ప్రభుత్వ పథకాలు, బ్రేకింగ్ న్యూస్, డీటెయిల్డ్ ఎక్స్పెన్స్లర్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.